మా తోటలోకి వచ్చానండి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలీదు. ఎప్పుడో ఒక విత్తనం అయితే పడి ఉంటుంది. మరి విత్తనం ఎంత చక్కటిగా అంటే దానిలో కలర్స్ చూడండి. మరి అద్భుతమైన దేవుని సృష్టి. మరి ఆయన మనల్ని అమితంగా ప్రేమించి అంతటిని సృష్టి అంతటిని కూడా మరి ఆయన ఇంతటి కల్పనలో కూడా మరి మీకు కూడా పాలిభాగం ఇచ్చాను అని చెప్పి మరి మనకు ఆయన తన సృష్టి తన తన యొక్క ఆ స్వాస్థ్యము అనే ఈ సృష్టిని మనకు కూడా పాలిభాగం ఇచ్చారనమాట. కాబట్టి మరి ప్రభువుని బట్టి ఎంతమంది స్తుతిస్తున్నారండి. అట్లాగనే ఇంకా కూడా దేవా మరి ఈ సృష్టిలోని నీ ప్రత్యక్షత ఇంకా ఎక్కడ దాగి ఉందో మరి ఆ ప్రత్యక్షతను మరి మాకు తెలియచేయి నాయన అనని మనము వెతకాల్సిన అవసరం లేకుండా ఆయన కుమారులు కుమార్తెలుగా మనకి ఇచ్చేశారనమాట. అంటే ఏంటంటే నా ప్రత్యక్షత మీ ఎడల రుజువాయే అని మనకొక ఆయన వాగ్దానం ఇచ్చేశారనమాట. అంటే ఏంటంటే నాకంటే కూడా మీరు గొప్ప పనులు చేస్తారు అని చెప్పేసి. అట్లాగనే మరి ఆయన తన కుమారుణ్ణి మనకిచ్చిన ఆయన మరి ఆయన మనకు మరి ఇంకేదన్నా ఇవ్వరా అనే ఏదన్నా మరి అనుమానం ఎవరికన్నా ఉందా చెప్పండి. ఎందుకంటే తన కుమారుణ్ణి ఆ శిలువ అనే సాదృశ్యాన్ని మనకు మరి క్రీస్తు నామమున ఆ శిలువ ద్వారా లోకము సమస్తము కూడా మరి సృష్టి ఎందుకు అనేదానికి ఈ శిలువ అనేది మనకెప్పుడు కూడా మనకు అది ఆ తేట తెల్లం చేస్తూ ఉంటుంది. దేవుని యొక్క సృష్టిలో ఈ శిలువ అనేది సృష్టి చేశామండి, కానీ శిలువ అనేదానికి ఆయన ఎంతటి ప్రాముఖ్యాన్ని ఇచ్చారో తెలుసా? అది లేకపోతే ఈ సృష్టి అంతా కూడా వ్యర్థమే, అవునా? ఎందుకంటే ఈ సృష్టి సమస్తం కూడా మరల కూడా ఆయన పాదాల దగ్గరే మరి మోకరించాల్సిందేనంట. ఎందుకంటే మరి మనము అనే ఈ భూమి మీద ఏర్పరిచిన మనమందరం కూడా మరి ఎక్కడ ఏర్పడ్డామండి? ఆయన పాదా పాద భూమి పాదపీఠం ఆయన భూమి మీద మరి ఏర్పడ్డాం, అవునా? కాబట్టి మరి ఆ శిలువ లేకపోతే ఇప్పుడు ఇంతటి సృష్టిని సృష్టించుకున్న ఆయన మరి ఆ శ్రమ దానము అనేది చెయ్యకపోయి ఉంటే ఆయన తెలివిలో చేశారులే అనని మనం అందరం కూడా అనుకునేవాళ్ళమేమో. కానీ అంతటి ఆ సృష్టి అంతటిలో కూడా ఆయన ప్రత్యక్షత శిలువ, ఆ శిలువ ద్వారా పిలువబడిన మనందరి ద్వారా కూడా ప్రత్యక్షతను ఆయన మరి దాచి ఉంచారు అన్నమాట. ఎంతటి భాగ్యం అండి, ఎంతటి భాగ్యంగా మీరు ఎంచుచున్నారు.
మరి ఒక మంచి పాట కూడా ఉంది. ఏంటంటే ప్రతి అరణ్యమునకై స్తోత్రము అని అని అట్లాగనే ప్రతి కన్నీటికి తండ్రి కృతజ్ఞతలు అని చెప్పేసి, అంటే ఏంటంటే కన్నీటికి, ప్రతి అరణ్యం అనే శోధనకు దానికి కూడా స్తో స్తోత్రములు అని మనము అంటే ప్రభువుని తెలుసుకున్నాక ఆ అరణ్యము అంటే ఆ శోధనలోంచి మరి రాకపోయుంటే నిన్ను ఎతికేదాన్ని కాదయ్యా, నిన్ను తెలుసుకునేదాన్ని కాదయ్యా, నిన్ను అలా ఎలా నిన్ను కనుక్కునేవాడినా అని చెప్పి మిమ్మల్ని మీరు ఎప్పుడన్నా మరి అడుగుతారా? ఎందుకంటే ఆ అరణ్యము వంటి ఆ శోధనలో మరి ప్రభువు లేకపోయుంటే ఏమయ్యేవాళ్ళము అనేది ఎన్నిసార్లు కూడా అది అర్థం కాని ప్రశ్నగా ఉంటుందన్నమాట. ఏంటంటే ప్రభువు లేకపోతే నేను ఆ ఆ ఆ మార్గంలో నుంచి బయటకు వచ్చేదాన్న, ఆ మార్గంలోంచి బయటకు వచ్చేవాడిన అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా ప్రశ్నించుకోవాల్సి వస్తుందండి. అట్లాగనే ప్రతి కన్నీటికి ప్రతి కన్నీటికి కూడా ఆ బిందువుకి కూడా నీకు స్తోత్రములు నాయన. ఎందుకంటే మనం ఆ శ్రమ పడి ఉండకపోతే ఆయన ఆయన కార్చిన రక్తపు ఆ బిందువులకు విలువేముంది? అవును, ఎందుకంటే మన కన్నీరు అనేది వృధా అని అనుకోకుండా ఆయన దేంట్లో పట్టుకుంటారంట, ఆయన అరచేతులు అవన్నీ కూడా దాస్తారంట. కాబట్టి మరి మనం యొక్క ప్రతి కన్నీటికి కూడా జవాబు ఆ శిలువ అండి మనకు పూర్తి చేసింది. అంటే ఏంటంటే మనల్ని ఆదరించింది అనమాట. కన్నీరు ఇప్పుడు రావట్లేదు, ఒకప్పుడు జలమయం అనమాట. అటువంటి జలమంతా కూడా, కన్నీటి జలమునంతా కూడా తీసివేశారండి. మరి నా తండ్రిని బట్టి మరి మిమ్మల్ని ఎంతగానో మరి నేను ఏమంటున్నానంటే ఈయనే ఈయనే ఈయన తప్ప వేరే తండ్రి లేరు, ఈయన తప్ప వేరే దేవుడు లేడు. కన్నీటికి సమాధానం ఈయనే. అర్థం కాని అయోమయమైన మన ఆలోచన అయిన ఈ జీవితం అనే దానికి అర్థము ఆయనే. ఈ సృష్టిలోని సమస్తమైన ప్రత్యక్షత ఆ శిలువనే. మరి అట్లాగనే దాని యందున్న నిగూఢ భావం అర్థం చేసుకోలేక మరి మనల్ని ముందుగా పిలిచిన వారము, మరి మనము మన సాక్ష్యములు కన్నీట కన్నీటి సాక్ష్యం అవని, ఆ శోధన అరణ్యము వంటి ఎడారి వంటి జీవితపు ఆ సాక్ష్యములైనా కూడా మరి వాటన్నిటిలో కూడా ఇదిగో ఈయననే నేను కనుగొన్నాను. ఈయన కనుగొన్న తర్వాత అసలు ఆ శోధనలు లేకపోతే ఎట్లా? అందుకని నేను వాటిని ఆహ్, అంటే వాటిని బట్టి మరల ప్రభువుని స్తుతిస్తున్నాను అని ఎంతమంది మరి ప్రభువుని స్తుతిస్తున్నారండి? ఆ! మరి ప్రతి కన్నీటి బిందువు కూడా ఆయన మరి హ్మ్, తన ఆహ్, తన ఆహ్, అరచేతిలో దాచుకున్న ఆయన. కాబట్టి మరి మన కన్నీరు అంటే దాచుకున్నానంటే అంత మనల్ని మరి ఆహ్, ఆదరణ హ్మ్, మనకు మరల కూడా దానికి రెట్టింపైన ఆదరణ మనకు ఇచ్చే తండ్రండి. మరి ఆ! ఈ నలభై నాలుగు సంవత్సరముల తర్వాత ప్రభువుని తెలుసుకున్నాను అనే దాంట్లో నలభై నాలుగు సంవత్సరములు ఎంతటి శోధన అనేది వెళ్ళి వెనక్కి వెళ్ళి, వెనక్కి వెళ్ళి, వెనక్కి వెళ్ళి చూచుకుంటే అదొక ప్రశ్నగా ఉంటది. దానిలో నుంచి మరల కూడా మరి ఎలా బయటకొచ్చాను అనేది అది అద్భుతంగా ఉంటది. దానిలో నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి అద్భుతమా? ఆ అన్ని అద్భుతాలని మరల కూడా మనము ఒక చోట పెట్టినట్లయితే, నేను పెట్టినట్లయితే అన్నిట్లో కూడా శిలువను అంటే క్రీస్తుని తెలుసుకోవటమే హ్మ్. నా జీవితానికి సార్థకత. హ్మ్. అది తప్ప అందులోంచి వచ్చాను అనని ఇంకేదో దేనికోసమో, దేనికోసమో అనుకునే కన్నా ప్రభువుని తెలుసుకోవటానికి అనుకున్నాక ఎంతనో తృప్తి పడతానండి. మరి అట్లాగనే మరి నాకు చిన్నప్పుడు మరి ఆహ్, నేనసలు ఎప్పుడు కూడా మరి దే విదేశాల్లో మరి ఉంటాను అని కానీ, మరి అలా ఎప్పుడు కూడా మరి నేను హ్మ్, మరి ఆహ్, తలంపుల్లో కూడా లేదు. కానీ ఇక్కడికి ఈ అమెరికా అనే ఈ ఆహ్, దేశంలోనికి మరి ఆయన ఎందుకని తీసుకొని వచ్చారు అనేది ఆలోచించటం కూడా ఎంతో నాకు ఆశ్చర్యం అనిపిస్తది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా వచ్చి మామూలుగా జీవించి, మామూలుగానే ఏదో సంపాదనో లేదా వృత్తో ఏదో దాంట్లోనే స్థిరపడకుండటం కాకుండా నాకు మరల జన్మ అంటే పునరుజ్జన్మ అంటాం చూడండి. ఆహ్, అది ప్రభు ద్వారా దొరికింది. అందువలన నాకు ఈ దేశంను కూడా ఎంతగానో నేను గౌరవిస్తాను. హ్మ్. మాతృదేశం, మన మాతృదేశము అంటే ఎంత గౌరవం ఉంటదండి. ఎందుకంటే అది మనము పుట్టిన దగ్గర నుంచి ఆ వాసన, ఆ మట్టి, ఆ! ఆ నీరు, హ్మ్. ఆ మనుషులు, అసలు ఆ ప్రాంతాలు తలంచుకుంటేనే ఒక ఎక్కడో స్వర్గంలో ఉన్నట్టుగా ఎప్పుడు కూడా అనిపిస్తది. అవునా? కానీ మరి ఇక్కడ గూడా మరి నాకు హ్మ్. ఆ అనుభూతి. ఎందుకంటే ఈ ఆహ్, దేశంలో నేను నాకు రక్షణ అంటే ఏంటంటే, ఈ ప్రభువే సమస్తాన్ని సృష్టించిన తండ్రి అననేది తెలిసింది. అదొక ప్రత్యక్షత అనమాట. ఏమిటి అంటే ఆహ్, రోమీయులకు రాసిన ఆహ్, హ్మ్, ఆ రోమీయులకు రాసిన మొత్తం ఆ పదహారు అధ్యాయాలు ఎన్ని సార్లు చదివానో తెలీదనమాట. ఒక్కొక్కసారి దినంలో రెండు, మూడు సార్లు ఏంటంటే అక్కడ నాకు వెళ్ళి ఆగిపోయేదేంటంటే సృష్టి సమస్తము గూడా తన కు ఆహ్, దేవుని కుమారుల, కుమార్తెల ప్రత్యక్షత కోసం మిగుల ఆసక్తితోటి ఎదురు చూస్తుందంట. ఆ ఎదురు చూస్తుంది అన్న దగ్గర ఏమిటి దేవా? ఏమిటి ఆ ఎదురు చూడటం? ఆ! అనేది ప్రశ్నించుకుంటే ఆహ్, దేవుని ప్రత్యక్షత క్రీస్తు ఇచ్చారు. అంటే ఏంటంటే ఆయన సంకల్పంలో క్రీ ఆహ్, క్రీస్తుని ఏ విధంగా మనకు పరిచయము చెయ్యాలి అనేది క్రీస్తు శిలువ అనేది లేకపోయుంటే అంత అద్భుతంగా మనము దానికి మన యొక్క అవిధేయతకు, మన పాపములకు, మన యొక్క ప్రతి ఒక్క ఆ! మరి ఆహ్, మనము నడిచిన ప్రతి ఒక్క అన్యాయము, హ్మ్, అధర్మానికి దానికి ఆయన జోడి చేశారు. చేసి ఇది అది లేకపోతే ఇది ఈ ప్రత్యక్షత మీకు తెలియదు అన్నప్పుడు మనము వాటిని బట్టి కూడా మన శ్రమలను బట్టి, మన బలహీనతలను బట్టి, మనం నడిచిన ప్రతి అరణ్య శోధనమైన మార్గములను గురించి, మన ఎడారి మార్గములో మన కన్నీటిని బట్టి, మన బ్రతుకులో ఎదుర్కొన్న ప్రతి సంఘటనను బట్టి కూడా మరల కూడా దానిలో ఒక విడమర్చి అది శిలువ. ఆ! శిలువ దగ్గరికే తీసుకొని వచ్చినప్పుడు ఎంతటి అది సంతోషమండి. కాబట్టి ప్రత్యక్షత అనేది మనం వింటూ ఉంటాం. ఏమనంటే చిన్నప్పుడు సినిమాలకు వెళ్ళినప్పుడు ఆహ్, దే ఆహ్, అంటే ఆహ్, అవి ఏమంటారండి పురాణాల సినిమాలని అవి చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఆహ్, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, వాళ్ళు తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ముని మునిలకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు, దేవుడు ప్రత్యక్షమయ్యాడు అనని దేవుడొచ్చి నీకేమి కావాలి కోరుకో అని చెప్పటం అవన్నీ గూడా చూసినప్పుడు అన్ అది విని అబ్బా! దేవుడు నాకు కూడా అట్లా ప్రత్యక్షమైతే బాగుండు అనని. కానీ మరి అంతగా మనం అక్కడికి పోయి అక్కడ ఆ హిమాలయాల్లోకి ఎక్కడికో వెళ్ళి చెయ్యలేం గదా! అన్న క్వెషనొచ్చేది. కానీ ఏమి చెయ్యకుండానే హ్మ్. మరి శ్రమల ద్వారా నడిపించి ఆ శ్రమల్లోనే నేనున్నానని ఆ! దానంతటిలో కూడా హ్మ్. మరల కూడా నా విధేయత అనే ప్రత్యక్షతలో నిన్ను పిలుచుకున్నాను అని పిలిచిన క్రీస్తు హ్మ్. మరి ఆయనను తెలుసుకున్న తర్వాత ఆ! ప్రత్యక్షత ఆ! ఆహ్, మరి క్రీస్తునందు మనకిచ్చిన ఆ తండ్రిని ఎంతమంది స్తుతిస్తున్నారండి? ఆయన ప్రత్యక్షత మనకు క్రీస్తు ఎడల మనకు ప్రత్యక్షత అయింది. అవునా? అడగకుండానే హ్మ్. తెలిసిన వారికి, తెలియని వారికి అందరికీ కూడా క్రీస్తు క్రీస్తు ప్రత్యక్షత. మరి క్రీస్తు ఏమంటున్నారు అనేది చూచుకుంటే గనక, నా బిడ్డలుగా మీరు నాకంటే గొప్పగా గొప్ప పనులు మీరు చెయ్యగలరు అనేది హ్మ్. మనకు ఆయనిచ్చిన వాగ్దానం. కాబట్టి సృష్టంతా గూడా మిగులు ఆసక్తితోటి మరి హ్మ్. ఆయనను హ్మ్.
బయలుపరచటానికి ఆ దేవుడిచ్చిన ఆ సృష్టిలోని ప్రతి సమయం కాలమును బట్టి సృష్టి ఎప్పుడు స్తుతిస్తూ ఉంటుందంట. ఎప్పుడు నిత్యము కూడా సృష్టి సృష్టి స్తుతిస్తూనే ఉంటుందంట. మరి మనము కూడా ఆయన ఇచ్చిన ప్రత్యక్షత మన ఎడల, మనం ఎవరికి అని అని అంటున్నారా? లోకమునకండి. లోకానికి మన ఎడల ఆయన దాచి ఉంచిన ప్రత్యక్షత ఏంటి అనేది బయలుపరచటానికి మరి ప్రభువు పిలుచుకున్నారు మనందరినీ కూడా. కాబట్టి మరి ప్రభువు పిలిచిన ఆ పిలుపులో ఎంతో ఆ పిలుపు అనేది దాని యందు అది ఒక ప్రత్యక్షత. అంటే ఆయన కార్యము మన ఎడల సిలువకి ఎంతటి సార్థకత ఉందో, ఎంతటి ప్రత్యక్షత ఉందో, అంతటి ప్రత్యక్షత, అంతటి నిగూఢమైన అర్థము, అంతటి సాక్షాత్కారము, అంతటి సాక్ష్యము ప్రతి ఒక్కరము కూడా మా జీవితాల్లో ఏది ఉంచావు నాయన, ఏ సాక్ష్యాన్ని నాయన ప్రభా, ఏ ప్రత్యక్షతను ఇమిడి ఉంచావు, ఆ దాన్ని బయటకు తీసుకురావటానికి నేను చేయాల్సిందేంటి అని మరి అడుగుదామా? ఎందుకంటే సంపూర్ణమైన క్రీస్తు విధేయత ఆయన ప్రత్యక్షతకు ఆ మహిమ తన తండ్రికి ఇవ్వటానికి ఏ విధంగా దోహదమైందో, మరి మనము కూడా మరి మన విధేయత ద్వారా క్రీస్తు మన ఎడల చూపిన ఆ ప్రేమ, ఆ సమర్పణను మనము కూడా మరి సహృదయముగా తీసుకొని మరి ఆయన ప్రత్యక్షతను మన ఎడల కూడా దేవా బయలుపరచు నాయన, బయలుపరచు తండ్రి అని మరి మనం కూడా మరి అడగాల్సిన అవసరం ఉందని మరి నేను భావిస్తున్నాను. మరి ఎంతమంది అండి మణిపూర్లో వారిని దిగంబరులుగా చేసిన, వారిని మానభంగాలు చేసిన, వారిని తలల మీద రాళ్ళు వేసి కొట్టి తలలు నరికి వేసి మరి వారి యొక్క ప్రహరీ గోడల మీద పెట్టిన, మరి నోట్లో నుంచి మాట క్రీస్తుని నేను ఎరగను అని అనకుండా మరి అంతటి మరి ప్రత్యక్షతను చూపించారండి. అంటే ఆ క్రీస్తును పోలి పోలి అంటే ఇంకా ఎక్కువగా ప్రభువు చెప్పినట్టుగానే ఆయనకు మించిన పనులు మరి ప్రత్యక్షతలు చూపించారండి. వారందరిని బట్టి కూడా ప్రభువా నిన్నే స్తుతిస్తున్నాం నాయన. ప్రభువా మరి మమ్మల్ని అందరినీ కూడా, మిగిలి ఉన్న మమ్మల్ని కూడా తండ్రి ప్రభువా ఈ సృష్టి మరి ఆ వాక్యాన్ని బట్టి నాయన ఎదురు చూస్తూ ఉన్నదంట తండ్రి. అందులోని మరి ఆ నిగూఢమైన ప్రత్యక్షత మా ఎడల కూడా బయటకి రావటానికి నాయన ప్రభు మేమేమి సమర్పణ చెయ్యాలో, ఏ విధంగా నాయన ప్రభువా తండ్రి నాయన నీ చిత్తాన్ని అంగీకరించాలో, ఏ విధమైన విధేయతను కలిగి ఉండాలో మా ఎడల కూడా నాయన ప్రభు మరి బయలుపరచండి.
నీకు మహిమగా నీ తండ్రికి నాయన ప్రభువా తండ్రి హ్మ్. మరి ఆ! మేమందరం గూడా కుమారులమే, కుమార్తెలమే హ్మ్. అన్న సంతోషము, అన్న మహిమ మా ద్వారా గూడా లోకము చెల్లించే విధముగా ఆశీర్వదించు నాయన అని మరి హ్మ్. మనమందరం గూడా కోరుకొనుచు మరి ప్రభువునామాన మీ అందరికి మరల గూడా ప్రియమారా మరి వందనాలు తెలియజేసుకొనుచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొనుచు మీ రజిత.